మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతిపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026 కొత్త సంవత్సరం ఉగాదికి మనకి టైం ఉన్నప్పటికీ జనవరి నుంచే నాకు ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఏ విధంగా ఉండబోతుందనే ఎక్సైట్మెంట్ చాలామందికి ఉంటుంది, నాకు ఎలా ఉంటుందని చెప్పి. వృషభ రాశి వారి పరిస్థితి ఏంటి మరి? ఓవరాల్గా లాస్ట్ ఇయర్ బాగానే కలిసి వచ్చింది అని అనుకుంటున్నారు చాలామంది. ఈ సంవత్సరం పరిస్థితి ఏంటి? 2026 ఎలా ఉండబోతుంది ఓవరాల్గా? ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి అంటారు? సంవత్సరం మొత్తం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
తప్పకుండా. ముందుగా ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సర శుభ ఆశీస్సులు. ఎందుకు అంటే మనకు ఉగాది టు ఉగాది మీరు అన్నట్టుగా మనకు పంచాంగము అనేటువంటిది మారడము చైత్రమాసంలో. మరి ఈసారి వచ్చేటువంటి సంవత్సరం మనకు పరాభవ సంవత్సరము. ఓకే, శ్రీ పరాభవ సంవత్సరంలో ఎంతమంది అయితే అధికంగా అర్చనాది కార్యక్రమాలు చేసుకుంటారో, రోజు నిత్య అర్చన చేసుకుంటారో వారికి విజయాలు దక్కుతవి. ముఖ్యంగా ఎవరైతే రాజకీయ రంగంలో ఉండేటువంటి వారు ఉన్నారో ఈ యొక్క వృషభ రాశి వారు వా వి వు వే ఓ అక్షరాలతో ఉండేటువంటి వారు, ఉదయ్, వెంకటేషు, ఉమా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే వృషభ రాశి వారు 8వ తారీఖు, అదేవిధంగా 17వ తారీఖు, 26వ తారీఖు ఈ తారీఖులలో జన్మించినటువంటి వారు ఉన్నారో ఈ సంవత్సరం మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. తప్పకుండా ఏమైనా ఇంపార్టెంట్ బిజినెస్, వ్యాపారం, పెట్టుబడులు లైక్ దాని గురించి వెళ్ళేటువంటి వారు ఖచ్చితంగా వారి యొక్క జన్మజాతకాన్ని చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. గోచారంలో ఉండేటువంటిది జస్ట్ 10 to 15%. కానీ గోచారంలో మనకు గ్రహాలు మారుతూ ఉంటవి. మారినప్పుడు మాకేదో అద్భుతం జరుగుతుంది అని అనుకునేటువంటి వారు ఉంటారు. కానీ వీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము అది ఎన్ని డిగ్రీస్లో ఉంది, ఆ లగ్నాధిపతి బలంగా ఉన్నాడా లేడా, ఇలాంటి విషయాలన్నీ కూడా వారి జన్మజాతకాన్ని మనము చెక్ చేసి చెప్తే దాన్ని ఫాలో అయ్యి ముందుకెళ్తేనే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని ముందుగా గమనించుకొని ఈ యొక్క పరాభవ సంవత్సర శుభాకాంక్షలతో మరి వృషభ రాశి వారికి లాస్ట్ ఇయర్ బాగుంది అని అనుకుంటున్నారు అని మీరు అన్నారు. అది అనుకోవడం మాత్రమే,
బాగాలేదంటారా?
వృషభ రాశికి సంబంధించినటువంటి వారింట్లో విషాద గాథలు, వారి ఇంట్లో కొంత మరణాలు అధికంగా, అదేవిధంగా స్థానచలనాలు, ప్రదేశ మార్పిడులు, ఉద్యోగంలో పెను మార్పులు, ఎంతో నమ్మకంగా ఉన్నటువంటి నుండి వేరే దగ్గరికి వెళ్ళేటువంటి సందర్భాలు కావచ్చును, నమ్మక ద్రోహాలు ఏర్పడడం కావచ్చును, మనకు దగ్గర వ్యక్తి నుండి కొంత ఇబ్బంది కలిగించేటువంటి మాటలు వినేటువంటి సందర్భాలు కావచ్చును. అదేవిధంగా ఎవరైతే ఏపో అని మనల్ని వద్దు అని అనుకునేటువంటి వారిని మళ్ళీ వెనక్కి తిరిగి అయ్యో సారీ కూర్చో, నీతో ఈ పనుంది, నువ్వు మాత్రమే చేయగలుగుతావు అని మాట్లాడేటువంటి దాఖలాలు. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే ఆరోగ్య సమస్యలు 2024లో కొందరికి బాగుంది, 2025లో బాలేదు, 2026లో బాగుంటుంది. అయితే ఎవరికి బాగుంటుంది? ఇందాక చెప్పినటువంటి అక్షరాలకు తప్ప మన ఏవైతే డేట్స్ చెప్పానో వారికి తప్ప మిగిలిన వారికి పర్వాలేదు. ఇక ఎవరైతే గవర్నమెంట్ రంగంలో కానీ గవర్నమెంట్ రిలేటెడ్ మాకు ఈ అవకాశం రావాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే ఇలాంటి గవర్నమెంట్ ఉద్యోగం కోసం కావచ్చును, లేదా ఏదైనా ఫ్రీ సీట్ కోసం కావచ్చును, దానికోసం ఎవరైతే ఆలోచనలో ఉండేటువంటి వారికి తప్పకుండా అది లభిస్తుంది అని చెప్పవచ్చును. ఇక ఇంకను రాజకీయ రంగంలో ఉండేటువంటి వారు చాలా జాగ్రత్త. వా, వి, ఊ, వే, ఊ అక్షరాలతో ఉండేటువంటి వారు బీ కేర్ఫుల్. మీపై బట్టగాల్చి మీద వెయ్యాలి అనేటువంటి ఆలోచన కావచ్చును, లేదా ఉద్యోగస్తులకైనా కూడా మొదటి 6 నెలలు ఒక తీరుగా ఉంటే అటు పిమ్మట 6 నెలలు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మనకు జూన్ జూలై తర్వాత నుండి చాలా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, వాహన ప్రమాదాలు ఉన్నవి. అదేవిధంగా కొంతమేర సొంత ఇల్లును అమ్ముకోవడం కానీ, లేదా గృహము నిర్మించుకునేటువంటి అవకాశాలు కానీ, విపరీతమైనటువంటి ఆరోగ్య సమస్యలు, court related issues, police station related issues, న్యాయపరమైనటువంటి చిక్కులు, చెక్కు బౌన్స్ కేసులు అవ్వడము, అదేవిధంగా బంధువులతో విపరీతమైనటువంటి గొడవలు ఏర్పడము, యాక్సిడెంట్స్ జరిగేటువంటి ప్రమాదాలు, విదేశాల్లో ఉండేటువంటి వారికి స్వదేశాలకు వచ్చేటువంటి పరిస్థితులు ఇప్పుడు గతంలో చూసుకుంటే ఆ అక్షరము అంటే అమెరికాలో ట్రంప్ విధించినటువంటి ఆ ఇబ్బందులకు మొత్తం అతలాకుతలం అయిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ 2026లో సుమారు చివరి దశకు వచ్చేటప్పటికి ఈ వా వి ఓ వు ఈ పేర్లతో ఉండేటువంటి దేశాలలో కూడా ఆ విధమైనటువంటి ఇబ్బందులు ఉండే పరిస్థితి ఉంటుంది. ఇందులో మనకు చూసుకున్నట్టయితే ఉదాహరణకు ఈ మధ్యకాలంలో అంటే నాకు తెలిసి నేను అధికంగా వింటున్నటువంటి పేర్లు ఏమిటి అంటే వియత్నాం. ఓకే, వాక్షరంతో ఉండేటువంటి పేర్లు. ఇది గత కొన్ని సంవత్సరాల క్రితం అయితే అసలు పేరు కూడా ఉంది అనేది కూడా తెలియదు. అంటే అందులో మన భారతీయులు చాలామంది ఉంటున్నారు. మరి అందులో ఉండేటువంటి వారికి ఇప్పుడు ఈ మధ్యలో అదొక పర్యాటక శాఖగా కూడా వెళుతూ ఉన్నారు కొందరు, లైక్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ కానీ ఇంకా ఏవేవో. సో వియత్నం అనేటువంటి ఈ దేశంలో కావచ్చును ఉదాహరణ. ఈ వా వి ఊ వే పేర్లతో ఉండేటువంటి దేశాలలో వారు అక్కడ తీసుకునేటువంటి గవర్నమెంట్ నిర్ణయాల వల్ల మన భారతీయులకు ఇబ్బంది కలిగే సందర్భాలు ఉన్నవి. అదేవిధంగా అగ్ని ప్రమాదాలు కావచ్చును, కొంతమేర కరెంటు రిలేటెడ్ కావచ్చును, అదేవిధంగా విమాన ప్రమాదాలు కావచ్చును. దీనికి తోడు రైలు అంటే లోకల్ రైలు రిలేటెడ్ కానీ రోడ్డు రిలేటెడ్ కానీ కొన్ని ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు అయితే ఈ వా వి ఊ అక్షరాలతో ఉండేటువంటి వారు. కానీ మరొక విషయం, వా వి ఊ అక్షరాలతో ఉండేటువంటి సంస్థలు, ప్రొడ్యూసర్సు, దర్శకులు, ఈ సంస్థతో మొదలయ్యేటువంటి పేర్లు, హీరోలు, హీరోయిన్లు చాలా జాగ్రత్త. రెండవ దశ అంటే 2026 జూన్, జూలై, ఆగస్టు నుండి కొన్ని ఇబ్బందులు మొదలవుతాయి. గతంలో నేను చెప్పా, ఏ అక్షరముతో ఉండేటువంటి వారికి అంటే అల్లు అర్జున్ సంబంధించినటువంటి విషయంలో 2024లోనే చెప్పడం జరిగింది. ఏదో ఒక రకంగా జైలుకు వెళ్ళడము రావడము అంటే ఒకరోజు తన వల్ల, దానివల్ల అతనికి గుడ్ జరిగిందా బ్యాడ్ జరిగిందా అనేది పక్కన పెడదాం. అంటే ఒక న్యూస్లో మాత్రం ఒక సెన్సేషనల్గా ఒక 1 మంత్ ఉన్నాడు.
కనుక ఇప్పుడు కూడా ఈ వా వి ఊ వే అక్షరాలతో ఉండేటువంటి యూట్యూబర్స్ కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ జాగ్రత్తగా ఉండండి.
గురుగారు, కుటుంబ పరంగా, ప్రేమ అనురాగాల పరంగా, భార్యాభర్తల మధ్య సంబంధాలు కావచ్చు, ఓవరాల్ ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు?
చెప్తున్నా కదా, ఇల్లీగల్ అఫైర్స్ ఏమైనా ఉంటే బయటపడే ఛాన్సెస్ ఉన్నాయి, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి.
శత్రువుల పరిస్థితి ఏంటంటారు? ఇబ్బందికర పరిస్థితులు వాళ్ళ నుంచి ఎక్కువగా ఎదురయ్యే అవకాశాలు ఉంటాయంటారు?
ప్రజెంట్గా వృషభ రాశి వారికి శత్రువులు లేరు. 2026 ఆగస్టు నుంచి స్టార్ట్ అవుతారు. నమ్మక ద్రోహం చేసేవారు, మనం ఎంతో నమ్మకంగా తెచ్చిపెట్టుకున్నటువంటి వారు కూడా మనకు వెన్నుపోటు పొడిచేటువంటి దాఖలాలు ఉన్నవి. అది 2026 ఆగస్టు తర్వాత వాళ్ళకి అర్థమైపోతుంది.
ఇక నా దగ్గర ఎంతో కొంత డబ్బు ఉంది, ఈ సంవత్సరం అన్న కొత్తగా నేను ఒక వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, గురుగారు దేనిలో పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయంటే ఏం చెప్తారు మీరు?
ఏ బ్లడ్ అయితే నా శరీరానికి నేను ఎక్కించుకుంటాను, అది ఏదైతే నాకు సూటబుల్ అవుతుంది అనేటువంటిది ఎట్లా తెలుస్తుంది చెప్పండి?
Blood test.
దానివల్ల మీకు బ్లడ్ తక్కువ ఉంది, మరి మీ బ్లడ్ గ్రూప్ ఏమిటి, పాజిటివా నెగిటివా ఏమిటి, చలో మా దగ్గర ఇగో ఈ బ్లడ్ ఉంది కనుక ఈ బ్లడ్ మీరు మీకు వచ్చిన రిపోర్ట్ ప్రకారంగా మీది పలానా గ్రూపు, ఈ గ్రూప్ బ్లడ్ మీరు తీసుకోండి, అంతే. ఇది ఎంత క్లియర్ ఉన్నది. నువ్వు బ్లడ్ గ్రూప్ ఏందో నువ్వు తెలియకుండా మనం వెళ్ళేసి నేను ఎట్లా అది ఇది అనేటువంటి దానికంటే, అంటే ఎందుకు చెప్తున్నాను అంటే, నీకంటూ ఒక జాతకం ఉంటుంది, నీకంటూ ఒక లగ్నం ఉంటుంది, నీకంటూ ఒక స్పెసిఫికేషన్ జాబ్ కానీ, లేదా నీకంటూ ఒక బిజినెస్ కానీ, నువ్వు అసలు నువ్వు దేనిలో రాణించగలుగుతావు అనేటువంటిది నీకు చార్ట్లో క్లియర్ కనబడుతుంది. అయ్యో నా చార్ట్ లేదు, నాకు జాతకం లేదు అనుకుంటే సంతోషమే. మీ పిల్లలది కావచ్చును, మీ తండ్రిది కావచ్చును, లేకున్నా నేను ప్రశ్నశాస్త్రం ద్వారా తాంబూల ప్రశ్న ద్వారా నేను చూసి చెప్తా. అంటే ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, అప్పుడు మనం ముందుకెళ్ళాలి. ఉదాహరణకు మిథున లగ్నం, మిథున రాశి, ఓకే, వీరు మీడియా రంగంలో కానీ, ఈ కార్లు కొనడము అమ్మడం కానీ, మార్కెటింగ్ రంగంలో కానీ, అంటే కూరగాయలు కానీ, లైక్ ఇంకేదైనా ఇలాంటి మార్కెటింగ్ రంగంలో కానీ, చార్టెడ్ అకౌంటెంట్ కానీ, మనకు ఈ యొక్క కెమెరా రిలేటెడ్ కానీ, సిస్టమ్ రిలేటెడ్ కానీ, ఇంకా అంటే చెప్తునేటివి చాలా తక్కువ, ఇంకా అధికంగా ఉంటాయి. ఒక రచయిత కానీ, ఒక పాటలు రాయడం కానీ, ఒక సినిమా స్టోరీ రాయడం కానీ బాగుంటుంది. లేదా ట్రేడింగ్ సూపర్గా ఉంటుంది. ట్రేడింగ్ అంటే మనకు ఆన్లైన్లో ఏదైనా కానీ అట్లా బాగుంటుంది. సో నా పేరు చిరంజీవి, నేను ఈ బిజినెస్ చేయాలి అనుకుంటున్నా అంటే అది సూటబుల్ అవుతుందా కాదా అనేది మనం తప్పకుండా చూసుకొని ముందుకు పోవాలి. ఏదైతే మనకు సూటబుల్ అవుతుంది ప్రకృతి నీకు సహాయం చేసి తీసుకొని వెళ్ళిపోతుంది. మరి నేచర్కు అంతటి అనుగుణంగా అంతటి కనెక్టింగ్గా నువ్వు ఉన్నవా లేవా ఫస్ట్. ఓకే, యూనివర్స్ ఏదైతే ఉందో దానికి నువ్వు కనెక్ట్ అయి ఉన్నావా లేదా, ఉంటే అదే నిన్ను తీసుకెళ్తుంది. మేము అవసరం లేదు. నీ బుద్ధి మంచి బుద్ధి, నువ్వు చేసేది మంచి కార్యక్రమము. సో నీకు అనిపిస్తూ ఉంది సిక్స్త్ సెన్స్, నీకు కలలో వస్తూ ఉన్నది, ఇది నేను చేస్తే బాగుంటుంది, ఓకే. అదే మూమెంట్లో ఎవరో నీకు నాలుగు విషయాలు చెప్పారు. నా దగ్గరకు ఒక మంచి సినిమా కథ రాసేటువంటి ఒక అతను వచ్చాడు, చాలా అద్భుతమైన మనిషి. సో తను చెప్పాడు, గురుగారు ఇట్లా నేను ఒక ఫలానా టెంపుల్ రిలేటెడు, ఒక తాంత్రిక రిలేటెడ్ ఒక మూవీ తీయాలి అని మాట్లాడుతున్నాము. అదే మూమెంట్లో సుమారుగా గబగబా ఒక బ్యాచ్ వచ్చింది, 6-7 ఉన్నారు వాళ్ళు, సుమారు 6-7 మెంబర్స్ టెంపుల్లో కూర్చొని మేము మాట్లాడుతుంటే వారు అక్కడికే వెళ్తున్నారు. ఈయన ఏదైతే టెంపుల్ చెప్పాడో అదే టెంపుల్కు వారు ప్రయాణానికై ముందుగా నా దగ్గరికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఒక కొబ్బరికాయను కొట్టి వాళ్ళు వెళ్దామనే మూమెంట్లో వచ్చారు. అంటే కోఇన్సిడెన్స్, ఇతను అదే బ్యాక్గ్రౌండ్. ఉదాహరణకు అయ్యో మన హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక టెంపుల్ అనుకుందాం, ఆ టెంపుల్ గురించి ఆయన మేము చర్చించుకుంటున్నాము, అది కోఇన్సిడెన్స్. సో తనకంటే అమ్మవారు పలికించింది నువ్వు చేసేది కరెక్టే డన్ అనే విధంగా వాళ్ళు ఆరుగురు రావడము, అదే టెంపుల్ పేరు ఇప్పుడు మేమిద్దరం మాట్లాడుకున్నాం, వారికి ఎట్లా తెలుసు, వారు ఈ టెంపుల్కి వెళ్తున్నాం అట్లా ఇట్లా అని చెప్పి మాట్లాడుతున్నారు. మేము షాక్ అయిపోయినాం. అట్లుంటాయి కొన్ని కొన్ని, అట్లా ఉన్నప్పటికీ కొన్ని ముందుకెళ్ళవు. వారి ఆరా ఏదైతే ఉందో అది క్లియర్ ఉండదు, శుభ్రంగా ఉండక. ఇప్పుడు కొందరు పిచ్చి పిచ్చి బట్టలు వేసుకుంటారు, అంత జుట్టు అంత ఎట్టో ఉంటుంది, నీట్గా ఉండరు, ఐరన్ లేని బట్టలు వేసుకుంటారు. ఈ బట్టలు కూడా తీసి విప్పగానే ఆయనతో ఒక ముద్దలాగా వేసి పక్కకు వారేస్తారు. పడుకున్నటువంటి బట్టలను తీసి మడత పెట్టరు.
అదేవిధంగా స్నానం చేసిన తర్వాత బకెట్లో హాఫ్ మట్టుకు నీళ్లు మిగిలిచ్చేస్తారు. ఎప్పుడైనా స్నానం చేసిన తర్వాత నీళ్లు మొత్తం ఉడగొట్టేసారు, దాన్ని పారబోసి బోర్లు వేసేయాలి మనం. ఆ నీళ్లు ఎవరైనా వాడడం ద్వారా మన ఎనర్జీ వారికి వెళ్ళడము చాలా ఉంటవి ఇవన్నీ. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుతున్నాం అంటే వట్టిది కాదు కదా. గ్రహం ప్రతిదీ గ్రహాలకు సంబంధించింది, ఎవరు నమ్మినా నమ్మకున్నా అందులోకి వెళితే అది అర్థమవుతుంది. కనుక వృషభ రాశి వారికి ఈ సంవత్సరము వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి ఛాన్సెస్ అధికంగా ఉన్నవి. సంతానం లేని వారికి సంతాన యోగం ఉన్నది. ఇవి రెండు వీరికి శుభాలుగా ఉంటవి. ఉద్యోగంలో మాత్రము ఇయర్ ఎండింగ్ కల్లా మైనస్ ఉంటుంది,
మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుందంటారు, బాగా పనిలో ఒత్తిడి, మానేయాలి అనే ఆలోచనలు ఇలాంటివన్నీ కూడా
అగమ్య గోచరంగా ఉండే పరిస్థితి ఉన్నది, అంతే.
ఇక మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఓవరాల్గా సంవత్సరం మొత్తం కూడా వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు గురు?
వీరికి ఒకటే చెప్తున్నాను, వీరికి ఒక ప్యాకేజ్ అంటే ఇవన్నీ చెప్పి మళ్ళీ నేను చెప్పడం కూడా నాకు నచ్చట్లేదు. అది అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకోండి. ప్రతి నెలలో సంకష్టహర చతుర్థి వస్తుంది. ఈ సంకష్టహర చతుర్థి రోజు విశేషంగా మనము మన ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి హోమము, అదేవిధంగా ఈ నవగ్రహ పాశుపతము, అందులో ఎవరెవరికి ఏ గ్రహం బాగాలేదో ఆ గ్రహానికి అధికంగా పాశుపతం 1 ఇయర్ పొడుగుతా. ఒక్కసారి చేసుకుంటే మనము మంత్లీ అంటే ఒక్కసారి చేసుకునేటువంటి వారికి 2000 అని చెప్పి మనం చెప్పడం జరిగింది ఆల్రెడీ. ఈ 1 ఇయర్ ప్యాకేజ్ ఎవరైతే తీసుకుంటారో వారికి చాలా తక్కువ రేట్లో ఇచ్చేసి ప్రతి నెలలో వారి పేరు మీద చేసి వారికి వీడియో కాల్ చేసి ముందుగా మనం వారిని ప్రోత్సహించి వీడియో కాల్లో వారికి సంకల్పం చెప్పించి నేను చేసేస్తాను. అట్లా అంతే. ఇక
ఓవరాల్గా 2026 వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.